S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
Journalist స్వేచ్ఛ ఇల్లు ఇది మనం చూడొచ్చు. చాలా ప్రశాంతంగా ఇది అంటే పెంట్ హౌస్ చూడండి. స్వేచ్ఛకి I think చెట్లు అంటే కూడా చాలా ఇష్టం అనుకుంటా. ఈ చెట్లను కూడా మనం చూడొచ్చు. యాక్చువల్లీ ఒక మూడు నాలుగు రోజుల క్రితం కూడా ఆమె టూర్ కి వెళ్ళింది. సో ఆ టూర్ కి వెళ్ళి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ డిస్టర్బెన్స్ తోనే మేబీ ఉండిందేమో, అందుకని ఈ ఇల్లు కూడా ఈ బయట మనం చూస్తే కూడా అన్ని చిందర వందరగా పడి ఉన్నాయి. తనకి బర్డ్స్ అండ్ పెట్స్ అంటే కూడా ఇష్టం అనుకుంటా. మనం చూడొచ్చు ఇక్కడ చిలుక ఉంది. సో చిలుకను కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. జస్ట్ ఇక్కడ విండో మాత్రమే ఓపెన్ ఉంది. ఇక్కడ నుంచి మనం చూస్తే గనక ఒకసారి చూడండి, అంటే మధ్యలో తను అంటే రాత్రి డిన్నర్ చేస్తూ చేస్తూ మధ్యలోనే ఆ ప్లేట్ అండ్ చపాతీ ఆ కర్రీని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు విండో నుంచి చూస్తుంటే. సో ఏదన్నా కాల్ ఏదన్నా వచ్చిందా లేకపోతే ఇంకేమైనా జరిగిందా తెలియదు, కానీ ఒకసారి చూడండి అక్కడ ప్లేట్ కనిపిస్తోంది, చపాతీ పెట్టుకొని హాఫ్ తినింది కూడా, కర్రీ కూడా అట్లాగే ఉండిపోయింది. సో ఈ ఒక్క విండో మాత్రమే ఓపెన్ ఉంది, మనం చూడొచ్చు. లోపల ఇది కిచెన్. సో మనం స్పష్టంగా కూడా చూడొచ్చు. ఈ బయట ప్రస్తుతం అయితే ఈ ఈ చూడండి లైట్ కూడా ఆఫ్ చేయలేదు అండ్ ఇది లాక్ చేసినటువంటి పరిస్థితి. నిన్నటి నుంచి ఇది లాక్ అయిపోయి ఉంది. లోపల ఎవిడెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి ఏవి కూడా మిస్ కాకుండా లాక్ చేశారు పోలీస్ ఆఫీషియల్స్. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇది. సో నిన్న రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్ కాబట్టి కంప్లీట్లీ ఆమె ఇక్కడ ఉరేసుకున్న సిచ్యువేషన్ ని మనం చూసినాం, అంటే అందరం కూడా అదే చూసినాం. కానీ వాళ్ళ అమ్మా నాన్న సస్పెక్ట్ చేస్తుంది వేరు. యాక్చువల్లీ తను హ్యాంగ్ చేసుకున్న తర్వాత బెడ్ కి తన కాళ్ళు టచ్ అయి ఉన్నాయి కాబట్టి అది హ్యాంగింగ్ కాదు, సంథింగ్ చంపేసిన తర్వాత హ్యాంగ్ చేసే ప్రయత్నం ఏమన్నా చేశారా అనేది కూడా వాళ్ళు ఒక డౌట్ రైజ్ చేస్తున్నారు. అట్లాగే మూడు నాలుగేళ్ల నుంచి కూడా తను ఇక్కడే ఉంటుంది. సో ఇదంతా కూడా తన ప్లేస్, తన ప్లేస్ ని విత్ ఏమంటారు మంచిగా ప్రశాంతంగా డ్యూటీకి వెళ్ళి రాగానే ప్లెజెంట్ గా ఉండడానికని ఈ పెట్స్ కావచ్చు, ఆ తర్వాత ఈ చెట్లు కావచ్చు తను ఇష్టంగా పెంచుకుంది. తర్వాత వాళ్ళ పాప కూడా ఇక్కడనే దగ్గరలో ఉన్నటువంటి స్కూల్ కి కూడా వెళ్తుంది కాబట్టి పాప అండ్ తను, ఆ తర్వాత ఈ పూర్ణచందర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి వెళ్తూ ఉంటాడు అనేది కూడా వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ ఇష్యూ అంతా కూడా ప్రస్తుతం ఇప్పుడు పూర్ణచందర్ చుట్టే తిరుగుతుంది కాబట్టి కంప్లీట్లీ ఆయన దొరికే అంత వరకు కూడా ఏం జరిగింది, ఏంటి, స్వేచ్ఛ చనిపోవడానికి రీజన్ ఏంటి అనేది కూడా తెలిసే అవకాశం ఉంది. యాక్చువల్లీ ఇక్కడ ఇంకోటి, మూడు రోజుల నుంచి కూడా తను డ్యూటీకి వెళ్ళట్లేదు అని ఒక మాట వినిపిస్తోంది. లేదు డ్యూటీకి వెళ్తోంది, మొన్న కూడా డ్యూటీకి వెళ్ళొచ్చింది అని ఇంకో మాట వినిపిస్తోంది. ఈ ఈ అన్ని నిజాలు కూడా తేలాల్సిన అవసరం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టోటల్లీ ఆమె ఫోన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు కాబట్టి లాస్ట్ కాల్ ఎవరితోని మాట్లాడింది, ఏం జరిగి ఉంటది, ఆమె చాట్స్ ఓపెన్ చేస్తే తను ఎవరితో మాట్లాడింది, అసలు ఈమెకు జరుగుతున్నటువంటి డిస్టర్బెన్సెస్ ని ఎవరితో అయినా షేర్ చేసుకుందా లేదా, అసలు మ్యాటర్ ఎవరికన్నా తెలుసా, ఇంత పెద్ద డిసిషన్ తీసుకోవడానికి రీజన్ ఏంటి, వాళ్ళ పాప మాత్రం రోజులాగే తను నాకు బాక్స్ పెట్టియడం కావచ్చు, అది ఎవ్రీథింగ్ కూడా వెరీ నార్మల్ అనిపించింది, ఎక్కడ కూడా నాకు డౌట్ రాలేదు, మమ్మీ ఏదో డిప్రెస్ లో ఉన్న ఫీలింగ్ కూడా నాకు లేదు అని వాళ్ళ పాప చెప్తోంది. తీరా చూస్తే ఇంత పెద్ద డిసిషన్ ఎట్లా తీసుకోగలిగింది అనేది ఒకటి. ఇక్కడ చుట్టుపక్కల ఏమైనా సీసీ కెమెరాస్ ఏమున్నా సరే సీసీ కెమెరాకి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్ని కూడా పోలీస్ అఫీషియల్స్ కలెక్ట్ చేసుకున్నారు. సో ఈ బిల్డింగ్ కి కూడా మరి సీసీ కెమెరా ఉండే ఉంటుంది షూర్ గా, ఇప్పుడు వెరీ కామన్ గా సీసీ కెమెరాస్ కాబట్టి ఈ ఏరియా చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాస్ అన్నిటినీ కూడా ఆ ఎవిడెన్సెస్ ని కలెక్ట్ చేసుకున్నారు. యాజ్ వెల్ యాజ్ తన ఫోన్ ని కూడా రికవరీ చేసుకొని తను ఎవరితో మాట్లాడింది, ఎవరెవరితో ఏమేం చాట్ చేసింది అనేది కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తులో తేలే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఎవరు మాట్లాడినా సరే, ఎవరిని కదిలించినా సరే ఒకటే చెప్తున్నారు, ఎంత ధైర్యంగా ఉండేది, అందరికీ ధైర్యం చెప్పేటువంటి వ్యక్తి గిట్లెట్లా చేసుకుంటది, అసలు సూసైడ్ చేసుకునే టెండెన్సీ ఉన్న వ్యక్తి కాదు అని ప్రతి ఒక్కళ్ళు అయితే చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. స్వేచ్ఛ ఉండేటటువంటి పోర్షన్ అండ్ క్వైట్ అపోజిట్, అంటే మెట్లని కవర్ చేస్తూ మనకి సీసీ కెమెరా అయితే కనిపిస్తుంది. ఇది పక్కాగా ఒక ఎవిడెన్స్, because ఎవరు వచ్చిండ్రు, ఎవరు వెళ్ళిండ్రు, ఏ రోజు వచ్చిండ్రు, ఏ రోజు పోయినరు, ఏ టైంకి వచ్చిండ్రు, ఏ టైంకి పోయినరు అనేది కూడా పూర్తిగా ఈ సీసీ కెమెరాకి సంబంధించి కలెక్ట్ చేసుకుంటే ఆ, స్పష్టంగా అర్థమవుతుంది అసలు ఈ ఇన్సిడెంట్ లో ఏం జరిగి ఉండొచ్చు, వాళ్ళు ఎవరు వచ్చి వెళ్తున్నారు ఏంటి అనేది కూడా పూర్తిగా ఒక ఐ అయితే ఈ పోర్షన్ పైన ఉంది. Because అన్ని ఎవిడెన్సెస్ కూడా కలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఇది సూసైడ్ కి సంబంధించిన కేసు, అట్లాగే అనుమానం కూడా ఉంది కాబట్టి మరి ఏం జరిగింది ఏంటి అనేది కూడా ప్రతి ఒక్క క్లూని ఏ మాత్రం కూడా వదలకుండా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు పోలీసులు.
జర్నలిస్ట్ స్వేచ్ఛ ఇల్లు ఇది మనం చూడొచ్చు. చాలా ప్రశాంతంగా ఇది అంటే పెంట్ హౌస్ చూడండి. స్వేచ్ఛకి I think చెట్లు అంటే కూడా చాలా ఇష్టం అనుకుంటా. ఈ చెట్లను కూడా మనం చూడొచ్చు. యాక్చువల్లీ ఒక మూడు నాలుగు రోజుల క్రితం కూడా ఆమె టూర్ కి వెళ్ళింది. సో ఆ టూర్ కి వెళ్ళి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ డిస్టర్బెన్స్ తోనే మేబీ ఉండిందేమో, అందుకని ఈ ఇల్లు కూడా ఈ బయట మనం చూస్తే కూడా అన్ని చిందర వందరగా పడి ఉన్నాయి. తనకి బర్డ్స్ అండ్ పెట్స్ అంటే కూడా ఇష్టం అనుకుంటా. మనం చూడొచ్చు ఇక్కడ చిలుక ఉంది. సో చిలుకను కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. జస్ట్ ఇక్కడ విండో మాత్రమే ఓపెన్ ఉంది. ఇక్కడ నుంచి మనం చూస్తే గనక ఒకసారి చూడండి, అంటే మధ్యలో తను అంటే రాత్రి డిన్నర్ చేస్తూ చేస్తూ మధ్యలోనే ఆ ప్లేట్ అండ్ చపాతీ ఆ కర్రీని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు విండో నుంచి చూస్తుంటే. సో ఏదన్నా కాల్ ఏదన్నా వచ్చిందా లేకపోతే ఇంకేమైనా జరిగిందా తెలియదు, కానీ ఒకసారి చూడండి అక్కడ ప్లేట్ కనిపిస్తోంది, చపాతీ పెట్టుకొని హాఫ్ తినింది కూడా, కర్రీ కూడా అట్లాగే ఉండిపోయింది. సో ఈ ఒక్క విండో మాత్రమే ఓపెన్ ఉంది, మనం చూడొచ్చు. లోపల ఇది కిచెన్. సో మనం స్పష్టంగా కూడా చూడొచ్చు. ఈ బయట ప్రస్తుతం అయితే ఈ చూడండి లైట్ కూడా ఆఫ్ చేయలేదు అండ్ ఇది లాక్ చేసినటువంటి పరిస్థితి. నిన్నటి నుంచి ఇది లాక్ అయిపోయి ఉంది. లోపల ఎవిడెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి ఏవి కూడా మిస్ కాకుండా లాక్ చేశారు పోలీస్ ఆఫీషియల్స్. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.